చిన్న ఇన్వెస్ట్మెంట్, చిన్న బడ్జెట్లో ఉంటుంది. ఇక్కడ గజం ₹ 795. అదే అర ఎకరం ఎకరం కొనుక్కునే వాళ్ళందరికీ కూడా ₹661 పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నవ్యసాయి ప్రాజెక్ట్స్ వారి errachandanam వ్యవసాయ క్షేత్రం ఫేజ్ 5లో ఉన్నామండి. తంగిరాల విలేజ్ ఇది. వినుకొండ త్రిపురాంతకం మధ్యలో ఉన్నటువంటి ఈ తంగిరాల విలేజ్ హైవే నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ వెంచర్ అండి. ఇది టోటల్గా 350 ఎకరాల వెంచర్ అండి. ఇది ఎక్సలెంట్గా గ్రోత్ వస్తుందండి. ఇక్కడ చూడండి, ఈ సాయిల్ చూడండి. ఈ సాయిల్లో ఉన్నటువంటి ఈ యొక్క రాళ్లలో ఉన్నటువంటి యురేనియం కంటెంట్ కానీ, ఐరన్ ఓర్ కానీ, సిలికాన్ రాళ్ళు కానీ, ఇలా ఇవన్నీ దీనికి కావాల్సిన మినరల్స్ అన్ని ఇందులో ఉండటం వల్ల ఇక్కడ ఈ విధంగా గ్రోత్ వస్తుంది. మొక్క చూడండి, ఆల్మోస్ట్ 3 ఇయర్స్లో మీకు ఎంత గ్రోత్ వచ్చిందో, 2.5-3 ఇయర్స్ లోపు అండి ఇది వెంచర్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఎంత గ్రోత్ వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది చూడండి. ఇది ఎప్పటికప్పుడు స్టెమ్స్ కట్ చేస్తూ గ్రోత్ అనేది ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నారండి కంపెనీ. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు కోటీశ్వర్లు అవడం 100% ఖాయం అండి. ఇది చిన్న ఇన్వెస్ట్మెంట్, చిన్న బడ్జెట్లో ఉంటుంది. ఇక్కడ గజం ₹ 795. అదే అర ఎకరం ఎకరం కొనుక్కునే వాళ్ళందరికీ కూడా ₹661 పడుతుంది. మీరు ఈరోజు 600 రూపాయలకి మీకు ఏం వస్తుంది? ఈరోజు ఒక హోటల్కి వెళ్ళి వాళ్ళు భోజనం చేస్తే 500-600 రూపాయలు మీకు హైదరాబాద్లో ఖర్చు అయిపోతుంది. ఆ విధంగా ఇక్కడ చిన్న బడ్జెట్లో ఇక్కడ ₹795 పెట్టి, అలాగే అర ఎకరం కొనుక్కునే వాళ్ళకి ₹661 పెట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు కోటీశ్వర్లు అవడానికి 100% ఇది అవకాశం ఉందండి. ఎందుకంటే ఇలాంటి ఈ విధంగా డెవలప్మెంట్ చేసేటటువంటి వెంచర్ కంపెనీ ఎక్కడా కూడా లేదండి. లీగాలిటీ పరంగా కానీ, డాక్యుమెంటేషన్ కానీ, డెవలప్మెంట్ విషయాల్లో కానీ 100% ఇక్కడ గ్రోత్ అనేది చూపిస్తుందండి. చూడండి, 12 సంవత్సరాల్లో ఇది 3 సంవత్సరాలు పెరిగిన చెట్టు. ఇది 12 సంవత్సరాల్లో మీకు 100% ఇది కోటి రూపాయలకి పైన మీకు వలుగుతుందండి. ఇది మీకు 100 చెట్ల మీద కోటి రూపాయల పైన మీకు వస్తుంది మీ వాటా షేరింగ్. ఎందుకంటే ఒక 100 మొక్కల మీద ఒక్కొక్క మొక్కకు మీకు చెప్పేది 2 లక్షల రూపాయల ఆదాయం, అంటే 2 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది మీకు. 12 ఏళ్ళకి 50-50 రేషియోలో మన కంపెనీ డెవలప్మెంట్ చేస్తుంది. ల్యాండ్ అంతా కూడా మీదేనండి. మీ యొక్క మొక్కల మీద వచ్చిన ఆదాయంలోనే 50% కంపెనీ కస్టమర్కి షేరింగ్ ఇవ్వడం జరుగుతుంది. కంపెనీకి 50%, కస్టమర్కి 50%. ఓన్లీకి కంపెనీకే 50% షేర్ ఇవ్వడం వల్ల మీ వాటాకి కోటి రూపాయలు అనేది ఆదాయం 100% మీకు మినిమం తక్కువ చెప్తున్నాం, 100 కేజీల కాడికే చెప్తున్నాం. ఈ ఎస్టిమేషన్ అనేది, రఫ్ ఎస్టిమేషన్ అనేది. ఇది 300 కేజీల పైన వస్తుంది. ఇప్పుడు మనం కొత్తగా మన యొక్క సైట్లో ఎంట్రన్స్లో గేట్ దగ్గర మినిమం ఈ యొక్క 9 ఇయర్స్ ప్లాంట్ ఉందండి. అది కూడా మీకు చూపిస్తాం. అది మినిమం టు మినిమం 300 కేజీల పైన 400 కేజీల దాకా రావచ్చు. మేము అంత కూడా చెప్పట్లేదు. 100 కేజీస్ కాడ క్యాలిక్యులేట్ చేసిన అది కూడా 2015లో ఏపీ గవర్నమెంట్ అనౌన్స్ చేసినటువంటి మద్దతు ధర టన్ను 21 లక్షల చొప్పున, అంటే కేజీ 2100 రూపాయలు చొప్పున క్యాలిక్యులేట్ చేస్తే 100 కేజీల కాడికి 2,10,000 రూపాయలు వస్తాయి. రౌండ్ ఫిగర్ 2 లక్షలు చెప్తున్నామండి. దాని ప్రకారం లెక్కేసినా కూడా మీకు 2 కోట్ల రూపాయల ఆదాయం అనేది 22 సెంట్లు వస్తుంది. ఎకరానికి 32 లక్షల రూపాయల ఆదాయం, 32 లక్షల రూపాయలు దీని ఖరీదు. దీంట్లో వచ్చే ఆదాయం 8 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. 420 మొక్కలు పెడతామండి.
దీంట్లో 50-50 రేషియోలో క్యాలిక్యులేట్ చేస్తే మినిమం 4 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఇదే ఎకరం మీరు బయట ఎక్కడన్నా కొన్నారు, మీకు ఏం వస్తుందండి? సంవత్సరానికి ఒక 50,000 రూపాయలు కౌలు వస్తుంది. 50,000 మ్యాక్సిమం మీ మా 2 పంటలు పండుతాయి, 3 పంటలు పండుతాయి, లేదా వాటర్ ఫెసిలిటీ ఉందని చెప్పి 1,00,000 రూపాయలు మ్యాక్సిమం లెక్కేసుకున్నా కూడా 12 సంవత్సరాలకి మీకు 12 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. మా దగ్గర ఏమొస్తుందండి? మినిమం 8 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. పంట మీదే, మొక్కల మీద ఆదాయమే. దాంట్లో 50-50 లెక్కేసుకుంటే 4 కోట్ల రూపాయల ఆదాయం కస్టమర్కి వస్తుంది. అది 100% అండి. అది మేము ప్రూవ్ చేస్తున్నాం. కావాలంటే మీరు అందరూ కూడా చూడొచ్చు.